రాంబాబు గారు, అంటే ప్రస్తుతం ఈ ప్రశ్న మిమ్మల్ని బాధిస్తుంది.
చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు రాజులు లేరు, రాజ్యాలు లేరు, అంతా కూడా చట్టం ఏదైనా త్రూ పోలీస్ స్టేషన్స్, కోర్ట్స్ ద్వారా జరుగుతూ ఉంటుంది.
ఎస్ ఎస్
కానీ సాయంత్రం ఐదు గంటలైతే రాంబాబు తమ ఫామ్ హౌస్ని ఒక అడ్డాగా చేసుకొని దందాలు, సెటిల్మెంట్లు చేస్తున్నారు తన అనుచరుల గణంతో అనే విమర్శ కూడా ప్రధానంగా ఎప్పటి నుంచో ఉంది. దానికి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, న్యాయం పక్క నిలబడతాను, అవతలోడు చేసి విమర్శ లీగాలిటీ ఉంటే తప్పకుండా సరి చేసుకుంటాను.
ఉమ్. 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 ఉమ్.
ప్రజాస్వామ్యం మీద, చట్టం మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్న వ్యక్తిని.
ఉమ్.
నా మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. ప్రతి కేసు కూడా పొలిటికల్ హెరాస్మెంట్ పడిన కేసే తప్ప ఈ రోజుకొచ్చి కూడా ఒక ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, పోనీ ఎవరి దగ్గరైనా డబ్బులు గట్రా తీసుకొని మోసం చేశాను కానీ, లేదా పోలీస్ స్టేషన్ దగ్గరికి పనులు చేస్తాను కానీ, లేదా ఉద్యోగాలు గట్రా చేస్తానని కానీ, లేకపోతే ఈరోజే నిన్ననే లీడర్ పేపర్లో pawankalyan గారిని కలిసారు ఫ్యామిలీ అచ్యుతాపురం మండలానికి సంబంధించి.
అవును.
అలాగే ఇద్దరు కలిపి గొడవ పడితే మధ్యలో దూరిసి వాళ్ళ దగ్గర ఇచ్చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా ల్యాండ్ కబ్జాలు కానీ ఇవన్నీ కాదు.
ఉమ్.
ఇప్పుడు కూడా ఇప్పుడుకొచ్చి నాకైతే తెలిసి అయితే లేదు, తెలియకుండా. ఇంకొక విషయం కూడా ఏంటంటే మీకు తెలిసే తెలియదు, ఇందాక అనుచరులు అన్నారు కాబట్టి అది కూడా చెప్తున్నాను.
ఉమ్.
నా కష్టానికో సుఖానికో కులరహితంగా ఓ పది పన్నెండు మంది ఎప్పుడు నా తోడున ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు కూడా ఏదైనా తప్పుడు ఇష్యూ నా దగ్గర తీసుకొస్తే ఈవెన్ సెల్ రికార్డింగ్ దగ్గర మొదలెట్టుకొని ఏదైనా నన్ను తెలియకుండా మీరు ఎవరైనా దేనికైనా మీట్ అయితే మాత్రం దాంట్లో ఏమి పెట్టినా మాత్రం నేను క్షమించినని కూడా వాళ్ళకు కూడా చెప్పిన సందర్భాలు.
ఉమ్. ఉమ్.
అందుకే ఈ రోజుకొచ్చి కూడా ఈ ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత ఎవరైనా చట్టాన్ని ఆశ్రయించవచ్చు, పెద్ద పెద్దోళ్ళ మీద కేసులు పడుతున్నాయి. మరి ఎప్పుడు కూడా నా మీద అటువంటి కేసులు కట్టలేవు. ఇకపోతే ఇది ఫామ్ హౌస్ అయితే కాదు, మరి మీరు పెట్టిన పెట్టిన ఫామ్ హౌస్.